హైదరాబాద్ నగరంలో న్యూ ఇయర్ వేడుకలు ఎంతో ఉత్సాహంగా సాగాయి. అయితే అబిడ్స్లోని ఓ హోటల్లో మాత్రం ఉద్రిక్తంగా మారాయి. బిర్యానీ విషయంతో తలెత్తిన గొడవ తీవ్ర ఉద్రిక్తతకు దారితీయగా సీన్లోకి బీజేపీ MLA Raja Singh ఎంట్రీ ఇచ్చారు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా డిసెంబర్ 31న రాత్రి ధూల్పేటకు చెందిన కొందరు అబిడ్స్లోని ఓ హోటల్కు వచ్చారు. మటన్ బిర్యానీ ఆర్డర్ చేశారు. అయితే బిర్యానీలో మటన్ సరిగా ఉడకలేదని కంప్లైంట్ చేశారు. సిబ్బంది ఇచ్చిన సమాధానంతో ఆగ్రహం తెచ్చుకున్న కస్టమర్లు తాము పూర్తి డబ్బులు చెల్లించలేమని హోటల్ వెయిటర్లతో వాగ్వాదానికి దిగారు. దీంతో ఇరు వర్గాల మధ్య గొడవ తలెత్తింది. అది కాస్త చిలికి చిలికి గాలివానలా మారగా మొదట హోటల్ సిబ్బందిపై కస్టమర్లు దాడికి దిగారు. దీంతో వెయిటర్లు కూడా వినియోగదారులపై దాడి చేశారు. కట్టెలు పట్టుకొని కస్టమర్లను విచక్షణ రహితంగా చితకబాదారు. ఈ దాడిలో గొడవ పెట్టుకున్న కస్టమర్లతో పాటు మొత్తం 30 మంది కస్టమర్లకు తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని క్షతగాత్రులను వెంటనే ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. దాడికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. హోటల్ యజమానిపై అబిడ్స్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దాడి చేసిన ముగ్గురు వెయిటర్లను మధ్య మండలం టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. విషయం తెలుసుకున్న గోషామహల్ MLA Raja Singh వెంటనే స్పందించి అబిడ్స్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్లతో మాట్లాడారు. గ్రాండ్ హోటల్ వెయిటర్లు యజమానిపై తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేయాలని కోరారు. లేని పక్షంలో హోటల్కు నిప్పు పెడతామని రాజాసింగ్ హెచ్చరించారు.